R E five news కి స్వాగతం. నారాయణపేట జిల్లా నర్వ మండలం చింతనూరు గ్రామంలో ఇన్ ఇంధనాల ఫ్యాక్టరీ వద్దు అంటూ ఊరుకు ఊరే కర్రలు ఇతర సామాగ్రితో గ్రామంలోకి వచ్చి కలెక్టర్, ఆర్టీఓ, పోలీసులపైకి మాకు ఫ్యాక్టరీ వద్దు అంటూ తిరగబడిన సంఘటనలు మరొక ముందే జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం పెద్ద ధన్వాడ గ్రామంలో మహిళా రైతులు పొలాల వెంట మాకొద్దు అంటూ నినాదాలు చేస్తూ నిర్మాణం చేపట్టే ప్రదేశానికి వెళుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. గతం నుండి ఇక్కడ ఇంధనాల ఫ్యాక్టరీ మాకొద్దు అంటూ నిరసనలు, ధర్నాలు చేపట్టడం, కలెక్టర్కు వినతి పత్రాలు అందజేయడం జరిగింది. ఒకవైపు రైతులకు మేలు చేస్తామని చెబుతూనే లోపల ఇలాంటి అఘాయిత్యాలకి పాల్పడడం ప్రభుత్వ అధికారుల డొల్లతనం కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్, వాణిజ్య వ్యాపారాల కోసం భారీ మొత్తంలో పొలాలు కొనుగోలు చేయడంతో రాను రాను వ్యవసాయ అధికారత పంటలు, పొలాలు సాగుబడి తగ్గిపోయి తినడానికి భారీ మొత్తంలో డబ్బులు వెచ్చించి ధాన్యం కొనుగోలు చేయాల్సిన దుస్థితి దాపురిస్తుంది. ఇలాంటి దుశ్చర్యలకు కార్పొరేట్ శక్తులు కృషి చేస్తూ ఉంటే వాటికి వత్తాసు పలికే ప్రభుత్వాలు ఉన్నంత వరకు పంట పండించే రైతు ఉద్యమాలు, పోరాటాలు చేసి పది మందికి అన్నం పెట్టడానికి ఇలాంటి పోరాటాలు చేయక తప్పదేమో అనిపిస్తుంది. రైతులకు మద్దతు తెలిపే ప్రజా సంఘాల నాయకులకు, రైతు సంఘ నాయకులకు మనవంతు సహకారం అందిద్దాం.